కేటగరైజేషన్ పేరుతో మాదిగలకు మాలలకు ఇదే రకంగా డిఫరెన్సెస్ తీసుకొని రావచ్చు ఓట్ బ్యాంక్ కింద వాడుకునే కార్యక్రమంలో కేటగరైజేషన్ కూడా ఇదే ఏం జరిగింది అధ్యక్ష అది చెయ్యలేము అని తెలుసు కాన్స్టిట్యూషన్ దానికి ఒప్పుకోదు అని తెలుసు కాన్స్టిట్యూషన్ ప్రకారం ఏదైనా చేస్తే అది నిలబడదు అని తెలుసు ఎవరైనా కోర్టుకు పోతే దాన్ని కొట్టేస్తారు అనే సంగతి తెలుసు తెలిసినా కూడా రాజకీయంగా లబ్ధి జరిగించే దానికోసం చివరికి ఎస్సీలలో కూడా చుచ్చుపెట్టి కేటగరైజేషన్ అని చెప్పి తీసుకొచ్చారు ఏం జరిగింది దానివల్ల కోర్టు కొట్టేసింది కోర్టు కొట్టే కోర్టు కొట్టేస్తాది అనే సంగతి తనకు తెలియదా తనకు తెలిసినప్పుడు ఎందుకు చేశాడు ఎస్సీ ఎస్సీల్లో మాలా మాదిగా అందరికీ న్యాయం జరగాలని కేటగరైజేషన్ బిల్లు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష దానివల్ల మాదిగలకు న్యాయం సామాజిక న్యాయం చేసిన పార్టీ పార్టీ ఆ గుర్తు పెట్టుకోవాల్సిన ఆయన ఆనాడు వర్గీకరణ చేయకపోతే వేలాది ఉద్యోగాలు గతంలో మాకు వచ్చేది కాదు విద్యావకాశాలు మాకు వచ్చేది కాదు ఈ రోజు పోరాటం ముందుకు నడిపించడం వల్ల మా న్యాయం బతికింది అంటే ఆయన తీసుకొచ్చిన చట్టం వల్లనే మళ్ళా న్యాయం బతికినట్టుగా జరిగింది అప్పుడే చెప్పాం షెడ్యూల్ కులాల వర్గీకరణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేసిందే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆటోమేటిక్ గా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆయన వర్గీకరణ చేస్తామని పదే పదే హామీ ఇచ్చి ఆ జనంలోకి వెళ్ళాడు మాదిగలందరూ ఆయనకు సంపూర్ణ సహకారం అందించారు వర్గీకరణ మళ్ళా సుప్రీంకోర్టు అనుకూలమైన తీర్పిచ్చిన సమయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం అనేది మా జాతికి భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది